కర్పూరంతో ధనప్రాప్తి ఎలా కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సనాతన ధర్మంలో కర్పూరానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది పూజా పారాయణం మరి ఏదైనా శుభకార్యాలలో తప్పనిసరిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది లేకుండా పూజ పూర్తి కాదు. పూజతో పాటు కర్పూరం ఎన్నో అనారోగ్య సంబంధిత సమస్యల్ని కూడా తొలగిస్తుంది. దీని ఉపయోగం ఇంట్లో ఓ సానుకూల శక్తిని కూడా సృష్టిస్తుంది. తంత్రశాస్త్ర ప్రకారం చూసుకుంటే కర్పూరంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ చర్యల వల్ల ఇంట్లో ఆనందం, శాంతి, ఆకస్మిక సంపద లభిస్తుంది. తంత్రశాస్త్రం ప్రకారం చూస్తే గులాబీ పువ్వులో కర్పూరం ముక్కను ఉంచండి. తర్వాత సాయంత్రం సమయంలో పుష్పంలో ఒక కర్పూరం, ఆ పువ్వులను దేవతా దుర్గకు అర్పించండి. ఇది మీకు ఆకస్మిక డబ్బును ఇస్తుంది. అంతేకాదు, మీకు అనివార్య కారణాల వల్ల డబ్బును కూడా తిరిగి పొందుతారు. మీరు ఎప్పుడైనా సరే 43 రోజుల పాటు ఈ పనిని చేయాల్సి ఉంటుంది. నవరాత్రి అటువంటి సమయాల్లో ఈ పని చేస్తే మీరు మరింత సానుకూల ప్రభావాన్ని చూస్తారు. కర్పూరంతో ఇలా చేస్తే మీరు ధనవంతులు కావటాన్ని ప్రయోజనం చేకూరుస్తుంది. ఇందుకోసం ఏం చేయాలంటే రాత్రి వంటగదిలో పనిచేసిన తర్వాత లవంగం, కర్పూరం వెండి గిన్నెలో వేసి వెలిగించాలి. మీరు ఈ పనిని ప్రతిరోజు చేస్తే జీవితంలో డబ్బు మరియు ధాన్యాల కొరత అనేది ఎప్పుడూ ఉండదు. అలాగే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు దేవుళ్లను, దేవతలను ప్రార్థించేటప్పుడు వారి ముందు వెలిగించడం ద్వారా ఒకరు పునరుద్ధరక ధర్మాన్ని పొందుతారని గ్రంథాలలో చెప్పబడింది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో కర్పూరాన్ని వెలిగిస్తే సానుకూల శక్తి అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంతేకాదు, ఇంటి నిర్మాణాన్ని కూడా ఉంచుతుంది. ఇందుకోసం మీరు వంటగదిలో పనిచేసిన తర్వాత లవంగాలు, కర్పూరం కలిపి చిన్న వెండి గిన్నెలో వేసి వెలిగించండి. ఈ పనిని మీరు ప్రతిరోజు చేస్తే జీవితంలో డబ్బు మరియు ధాన్యాల కొరత అనేది ఎప్పుడూ ఉండదు. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ శ్రేయస్సు కూడా ఉంటుంది. ప్రతిరోజు దేవతలను, దేవుళ్లను ప్రార్థించేటప్పుడు వారి ముందు వెలిగిస్తే మీరు పునరుద్ధరక ధర్మాన్ని పొందుతారని గ్రంథాలలో చెప్పబడింది. ఉదయం మరియు సాయంత్రం సమయంలో కర్పూరాన్ని వెలిగిస్తే సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దీని ద్వారా ఇంట్లోని సభ్యులు వ్యాధుల నుండి బయటపడి ఆరోగ్యం పొందుతారు. ఇంట్లో ఆనందం మరియు శాంతి, సానుకూల శక్తి కోసం ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం సమయంలో నెయ్యిలో కర్పూరం నానబెట్టి దాని సువాసనను మీ ఇళ్లంతటా కూడా వ్యాప్తి చేయండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లోని ప్రతికూలత శక్తి పోతుంది. అంతేకాదు, ఇంటి సభ్యుల మధ్య పరస్పర ప్రేమ అనేది పెరిగిపోతుంది. దీనివల్ల ఇంట్లో ఎప్పుడూ ఆనందం, శాంతి అనేది ఉంటుంది. సానుకూల శక్తి అనేది పెరుగుతూ పోతుంది. ఇక భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలే ఉన్నాయనుకోండి, కర్పూర నివారణ ప్రభావితంగా పనిచేస్తుంది. ఇందుకోసం ఏం చేస్తారంటే, ఆడవాళ్ళు మీ భర్తల దిండు కింద రాత్రి సమయంలో కర్పూరాన్ని ఉంచండి. తర్వాత ఉదయాన్నే లేచి ఎటువంటి ఆటంకం లేకుండా వెలిగించండి. ఇలా చేస్తూ పోతే భార్యాభర్తల మధ్య ప్రేమ, శాంతి అనేది ఎప్పుడూ ఉంటుంది. మీరు ప్రమాదం లేదా ఏదైనా ప్రమాదం జరుగుతుంది అని భయపడుతూ ఉంటే కనుక రాత్రి సమయంలో హనుమాన్ చాలీసాను పారాయణం చేసి కర్పూరాన్ని వెలిగించండి. ఏది ఏమైనా కర్పూరం ఉదయం సాయంత్రం వెలిగించి ఇంట్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనల నుంచి భయం అనేది ఉండదు. రోజూ మీ ఇంట్లో కర్పూరాన్ని వెలిగించి వాసనను పీల్చడం ద్వారా హానికరమైన బ్యాక్టీరియా, వైరస్ల నుంచి మీరు తప్పించుకోవచ్చు. అంతేకాదు, పర్యావరణాన్ని కూడా శుద్ధి చేస్తుంది. ఇంట్లో పూజ గదిలో, గుడిలో, శుభకార్యాలప్పుడు, పిల్లల పుట్టినరోజు వేడుకల్లోనూ, కొత్త పెళ్లి కూతురు ఇంట్లోకి ప్రవేశించినప్పుడు హారతిని ఇస్తూ ఉంటారు. ఎక్కడ హారతి ఇచ్చినా కూడా ఒక ఆరోగ్య సూత్రం అనేది ఉంటుంది. శుభకార్యాలలో ఎన్నో కుటుంబాలకు సంబంధించిన వారు ఒకే చోట చేరుతూ ఉంటారు. అలాగే దేవాలయాల విషయంలో చూసుకుంటే అనేక మంది భక్తులు దేవుణ్ణి దర్శిస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది? పరిసరాల్లోని గాలంతా అశుభ్రమవుతుంది. అనేక క్రిములు చేరుతూ ఉంటాయి. కాబట్టి హారతి కర్పూరం వెలిగించి హారతి ఇచ్చారనుకోండి, అనేక సూక్ష్మ క్రిములు కర్పూర పొగకు నశిస్తాయి. ఇక ముక్కుకు సంబంధించిన వ్యాధులంటూ వ్యాధులకు ప్రలోభకుండా ఉంటాయి. కర్పూర హారతి ఎలాగైతే క్షీణించిపోతుందో అలాగే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా సమసిపోవాలి అని కోరుకుంటూ హారతిని కళ్లకు అద్దుకోవటమే పరమార్థమని మన పెద్దలు చెబుతారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు కర్పూరం వెలిగించి హారతి ఇస్తూ ఉంటారో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది.